చిత్తూరు నగరపాలక సంస్థ అధికారుల తీరుపై కార్పొరేటర్లు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అభివృద్ధి పనుల్లో తమను కూడా భాగస్వామ్యం చేయాలంటూ తమకు తెలియకుండానే పనులు చేయడం సరైన పద్ధతి కాదని నిలదీశారు. గురువారం చిత్తూరు నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో మేయర్ ఆముద అధ్యక్షతన చిత్తూరు నగరపాలక సంస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సర బడ్జెట్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి రూపొందించిన బడ్జెట్ అంచనాలను కౌన్సిల్ ముందు ఉంచారు. సమగ్ర చర్చ అనంతరం బడ్జెట్ అంచనాలకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా సమావేశంలో పలువురు కార్పొరేటర్లు పలు సమస్యలపై అధికారులను నిలదీశారు. ఈ సమావేశంలో కమిషనర్ పి నరసింహప్రసాద్, డిప్యూటీ మేయర్లు are Chandrasekhar, Rajesh Kumar Reddy, CHUDA chairperson Kathari Hemalatha, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు. అత్యవసర సమావేశంలో భాగంగా పలు అజెండా అంశాలపై చర్చించారు. మరికొన్ని అజెండా, టేబుల్ అంశాలపై చర్చించి ఆమోదముద్ర వేశారు. సమావేశంలో సహాయ commissioner A Prasad, M E Venkataramireddy, M H O doctor Lokesh, A C P Nagendra అధికారులు పాల్గొన్నారు.
ఇదివరకే మనం బడ్జెట్ ఆమోదం జరిగింది. ఇవాళ మనం ఇచ్చిన అజెండా ఫిఫ్టీన్ అజెండాస్ గురించి మాత్రం అయిన తర్వాత మీరు రోడ్డు పైన పోండి. డైరెక్ట్ గా ప్లానింగ్ సెక్షన్ చెప్పడము, మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పడం ఇంకోటి చెప్పినట్టుగా మళ్ళీ రేపు ఇంకోటి కూడా దానికి ఫండ్స్ లేవు. నేను కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి corporation mayor, deputy mayor workshop పెట్టినప్పుడు రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి, ఏప్రిల్ ఒకటి టూ డేస్ వర్క్షాప్ జరిగింది మాకు. ఫస్ట్ మేమే డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుని గవర్నమెంట్కి ఇచ్చామన్నమాట. Nearly one twenty five to one fifty crores అవుతుంది. దీన్ని పబ్లిక్ అమౌంట్ ఇచ్చే కొట్టాల్సి వస్తుంది. రోడ్డు ఇచ్చారు, అప్పుడు ఫండ్స్ లేదు, గవర్నమెంట్ స్కీమ్స్ వదిలినారు, ఫండ్స్ లేకుండా మా ప్రభుత్వం కూడా చేయలేకపోయినాం దాన్ని. ఇప్పుడు చేసే పనులు కూడా కార్పొరేషన్ యాక్ట్ ప్రకారమే మనం లోబడి పనిచేయాలి. కాబట్టి మనం డబ్బులు కట్టించి
సార్ సార్ ఒక సబ్మిషన్ సార్, ఎక్కడ కూడా బుల్డోజింగ్ అయితే చేసే ఉద్దేశం రిప్లై తీసుకుంటాము.
అవును
టైటిల్ ఉందా లేదా వెరిఫై చేస్తాం. టైటిల్ ఉంటే వాళ్ళు టీడీఆర్కి యాక్సెప్ట్ చేస్తారని అడుగుతాము. టీడీఆర్ యాక్సెప్ట్ చేయకపోతే ఫర్దర్ ప్రత్యామ్నాయంగా ఎల్ఏ చేయాలా ఎలా చేయాలా అనేది పబ్లిక్ కన్సర్న్ తీసుకొని ముందరికి వెళ్తాము. అధికార యంత్రాంగానికి బుల్డోజ్ చేసి ప్రజల్ని భయప్రాంతాలకు గురి చేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా అయితే చేయకూడదని సభాముఖంగా, అంటే మీరు ఒక చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను, సభాముఖంగా అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అధికార యంత్రాంగం పారదర్శకంగా యాజ్ పర్ రూల్ పొజిషన్ పనిచేస్తుంది.
సార్, నేనే ఒకసారి
నోటీసులు ఇస్తాము, లీగల్ టైటిల్ ఉంటే ఖచ్చితంగా టైటిల్ ప్రకారం వెరిఫై చేసి చేస్తాము. జీవనోపాధి ఎఫెక్ట్ అవుతుందంటే ఎల్ఏకి వెళ్తాము. అంత ఈజీగా ఎల్ఏసి బుల్డోజ్ చేసే ప్రక్రియ ఉండదు. అది మాత్రం నేను ఆల్రెడీ ఏసీపీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను.
సరే మంచి సార్.
Will comply with that.
ఎంత మాత్రం వచ్చి ఒక నెలకు నాలుగు మీటింగ్లు పెట్టి డెవలప్మెంట్ ఏం చేద్దాము, ఎట్ట చేద్దాం అనేసి మేము డిస్కస్ చేసుకుంటా ముందుకు వెళ్ళే వాళ్ళం. కానీ ఈ రోజుకి బాడీ మారి ఉంటే కూడా కానీ అట్లీస్ట్ ప్రోటోకాల్ పాటించాలనే ఒక ఒక గుర్తింపు కూడా లేకుండా సెక్రటరీస్ అంత అధ్వానంగా జరుగు నడుచుకుంటా ఉన్నారు. అలాగే పంప్ ఆపరేటర్స్ ఆ ప- పరిస్థితే.
మీరు పరిష్కరించి
Instruct ma'am, నేను నేను చెప్పాను మ్యామ్, మీ ముందరే చెప్తున్నాను మ్యామ్. అసిస్టెంట్ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను, ఎంఈ గారికి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను. మీతో మాట్లాడతారు. Whatever the issue is, it will not be repeated.
ప్రతిదాని ప్రతిదానికి ఎమ్మెల్యే పేరు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏది అడిగినా
Madam, honourable M L A has directed us to follow the protocol.
ఈ విషయాలు ఎమ్మెల్యే గారు వచ్చుంటే కూడా నేను మాట్లాడతాము చెప్తాను చెప్తామనేసి నేను వచ్చినాను, కానీ సార్ రాలేదు.
Protocol follow అవ్వమని శాసనసభ్యులు చెప్పున్నారు.
ఇది ఎంతవరకు సమంజసం అని మీరే మీ దృష్టికి ఈ రోజు తెస్తా ఉన్నాను కాబట్టి మీరు ఆలోచించి దీనికి పరిష్కారం అనేది చెప్పాలి.
చేసి
ఇక్కడ ఉన్న సిబ్బందికి, ప్రెస్ వాళ్ళకి అందరికీ నమస్కారం సార్. మా వార్డ్లో almost seventy percent tax collection అయింది sir. Amount almost ten lakhs అయింది సార్. కానీ మాకు ప్రాపర్ లైట్స్ లేదు. ముఖ్యంగా సచివాలయంకే లైట్ లేదు సార్. దానివల్ల అక్కడ చుడా తరపున కొత్తగా చైర్స్ వేసారు సార్. అక్కడ నైట్స్ లో వచ్చి డ్రింక్ చేసి బాటిల్స్ అంతా సచివాలయం లోపల వేస్తున్నారు. ఇది ఆల్రెడీ మేము రిక్వెస్ట్ చేసాం కూడా చూడమని.
ఎస్ మ్యామ్. ఎంఈ గారు, lights issue resolve by evening. నాకు ఫోటోస్ కూడా పెట్టండి. రిజాల్వ్ బై ఈవినింగ్. ఈరోజు సాయంత్రం లోపల రిజాల్వ్ చేస్తాను.
సార్, నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ టెన్ ల్యాక్స్ మా వార్డుకే ఖర్చు పెడితే బాగుంటుంది అనేసి సార్. పబ్లిక్ ఎందుకంటే వాళ్ళు పే చేస్తున్నారు tax without no roads, proper roads and no drainages, no lights. ఈ టెన్ ల్యాక్స్ అన్నా కనీసము వాళ్ళకి మీరు లైట్స్ కన్నా యూజ్ చేస్తే and water
ma'am, me వార్డ్లో ఒక ఇష్యూ చెప్పారు, దాని estimate seventy lakhs వచ్చింది.
sir sir but అది implement చేయలేదు కదా sir.
We are pursuing we are pursuing we are going more than ten lakhs. Will definitely allocate more funds.
Sir.
రెండవది ఏంటంటే పీసీఆర్ కాలేజీ కాడ బస్ స్టాండ్ నుంచి వాళ్ళేమో పండ్ల వ్యాపారస్తులు ఏమో షిఫ్ట్ చేయాలనుకున్నాం. పండ్ల వ్యాపారస్తులు షిఫ్ట్ చేయాలనుకుంటే మార్కెట్ కాడ నుంచి హోల్సేల్ మర్చెంట్స్ వచ్చి ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ షిఫ్ట్ చేసాం. అది బాగానే ఉంది. ఆడ ఇప్పుడు నిరుపయోగంగా ఉంది. నాలుగు రూపాయలు ఐదు రూపాయలు కడతా ఉన్నారు, యాభై రూపాయలు కడతారు, నాకు తెలియదు. కొన్ని ఎకరాల జాగా ఊరికే వేస్ట్గా ఉంది. ఫ్రూట్ మర్చెంట్స్ అక్కడికి కావాలంటే షిఫ్ట్ చేయండి మున్సిపల్ జాగాలో. ఆ పీసీఆర్ కాలేజీ ఆల్రెడీ ఆర్ఎంబీకి సంబంధించిన రోడ్లో పది అడుగులు సీకే బాబు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన ప్రజా ప్రయోజనాల కోసమని రోడ్డు వైండింగ్ కావాలని ఒక పది అడుగులు తీశాడు. ఆ పది అడుగుల రోడ్లు మనం ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసి షాప్ నెంబర్ ఒకటి రెండు మూడు వేస్తే కాలేజీలో చిన్నమరెడ్డి గారు అనేది వాళ్ళు ఇచ్చింది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ ఇచ్చింది, అది పిల్లల చదువుల కోసం. పిల్లలు చదువుకునే పిల్లకాయలు గేట్ కాడ వస్తే టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లకాయలు ఈ షాపులు కాడ వచ్చే వ్యాపారాలు చేసుకుంటా పిల్లకాయలు గలాటా చేసుకుంటా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. అక్కడ షాపింగ్ కట్టడం తప్పు. ఆ షాపింగ్ కట్టడానికి ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షలు మున్సిపల్ ఫండు.